మీ కళాశాల అధ్యాపకులు వజ్రయ్ గారు ఒక రెండు మూడు నిమిషాలు మంచి చిత్రమాలిక పీపీటీ ప్రజెంటేషన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు ఐ రిక్వెస్ట్ వజ్రయ్ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రెస్పెక్టెడ్ చీఫ్ గెస్ట్ టుడే శ్రీవాణి మేడం గారు సెక్రటరీ రియల్ సర్వీసెస్ అథారిటీ అండ్ ప్రిన్సిపల్ మేడం అండ్ బార్ అసోసియేషన్ మెంబర్స్ సంగమిత్ర ఎడ్యుకేషన్ సొసైటీ మెంబర్స్ అండ్ అదర్ అడ్వకేట్స్ మై స్టాఫ్ అండ్ ఇయర్ స్టూడెంట్స్ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ యూ ఇట్స్ ఇట్స్ ప్రియలైజ్ టు మై అండ్ ఆనర్ టు మై టు ప్రజెంట్ సంథింగ్ అన్ కన్స్టిట్యూషన్ నాకు తెలిసిన విషయాలు కొన్ని మీ అందరి ముందు చూస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేడం గారి ముందులో ప్రజెంట్ చేయాలని చెప్పి నేను ఒక పీపీటీ తయారు చేయడం జరిగింది కొన్ని విషయాలు కొన్ని విషయాలు నాకు తెలిసే ముందు పెడుతున్నాను ఈరోజు స్పెషల్ డే కాన్స్టిట్యూషన్ అందరికీ తెలిసిందే ఎస్పెషల్లీ ఏమంటే అవర్స్ టెక్నికల్ ఎడ్యుకేషన్ వారి జుడిషియర్ జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ సాంకేతిక విద్యా సంస్థ కలిసి ఈరోజు రేర్ కాంబినేషన్స్ ఇవి సాంకేతిక విద్య కానీ న్యాయ వ్యవస్థ కానీ ఎక్కడ కూడా సంబంధం ఉండదు కానీ కాన్స్టిట్యూషన్ అనేది మనందరినీ ఈరోజు కలిపి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి సహకరించింది నిజంగా అటువంటి గ్రేట్ కాన్స్టిట్యూషన్ మనది సో ఆన్ దిస్ అక్యూషన్ ఐ ప్రిపేర్ సమ్ పీపీటీ సో ప్లీజ్ గో త్రో ఇట్ ఫర్ ఫ్యూ మినిట్స్ సో దిస్ ఈజ్ అందరికి తెలిసిందే కొత్త వారికి నా పేరు వచ్చేయండి ఇక్కడ సీనియర్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను నేను మన పిల్లలకంటే తెలుసు కొత్త నా ఇంట్రొడక్షన్ ఇది ఒక థర్టీ ఇయర్ సర్వీసెస్ నాకు పాలిటెక్నిక్ డిపార్ట్మెంట్లో సో మన ప్రియాంబల్ ఫస్ట్ ప్రియాంబుల్ అది మన రాజ్యాంగంలో ఉన్న ఫస్ట్ ప్రియాంబల్ ఫోటో తీసుకున్నాను రాజ్యాంగం డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ అంద ఆయనకి చేతులు ఎత్తి నమస్కరిద్దామని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను రా రాజ్యాంగ నిర్మాత గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సో హియర్ పిల్లలు ఆల్రెడీ చెప్పారు దిస్ ఇస్ ఆల్సో కల్ సంవిధాన దినస్ సంవిధాన దినస్తో దివ దివస్తో పాటు దీన్ని ఈరోజు నేషనల్ లా లా డే అని కూడా అంటారు ఈరోజు ఇట్స్ ఆల్సో కల్ నేషనల్ లా డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే టు ఖమ్మం రేట్ ది అడాప్షన్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఈరోజు అడాప్ట్ చేసుకున్నాం కాబట్టి వారికి గుర్తు చేసుకోవడానికి ప్రతి సంవత్సరం రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రధా మన ప్రధాని గారు ఈ కాన్స్టిట్యూషన్లో జరపాలని నిర్ణయించారు గెజిట్లో ప్రకటించారు కాబట్టి అప్పటి నుంచి మనం చేస్తున్నాము నవంబర్ ట్వంటీ సిక్స్ ఫార్ నైన్టీన్ ఫార్టీ నైన్ రోజు ప్రజెంటేషన్ జరిగింది సో ఇక్కడ మెయిన్ ఎందుకు ఈరోజు చూస్ చేసుకున్నారంటే టు స్ప్రెడ్ ది ఇంపార్టెన్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఎందుకంటే ముఖ్యం కాన్స్టిట్యూషన్ ప్రతి సిటిజన్ భారతదేశంలో ప్రతి ప్రౌడు ప్రతి పౌరుడు కాన్స్టిట్యూషన్ గురించి తెలుసుకోవాలి దానితో పాటు మరీ ముఖ్యంగా ఇప్పుడు ఉద్యోగాలకి ఎక్కడ వెళ్ళినా జనరల్ స్టడీస్లో కాన్స్టిట్యూషన్ మీద ప్రశ్నలు అడుగుతున్నారు మన టెక్నికల్ ఎడ్యుకేషన్ అయినా జనరల్ ఎడ్యుకేషన్ అయినా కాన్స్టిట్యూషన్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీకు ప్రశ్నలు వస్తాయి సిటిజన్గా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది అనదర్ ఇంపార్టెంట్ థింగ్ స్ప్రెడ్ ద థాట్స్ అండ్ ఐడియాస్ ఆఫ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంతమంది మన పెద్దలందరూ చెప్పారు ఆయన చదువు కానీ ఆయన వినయం కానీ ఆయన విజ్ఞానం కానీ మనందరం నేర్చుకొని ఆయన అడుగు జాలను నడవడానికి మన భారత ప్రభుత్వము ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కాన్స్టిట్యూషన్ లే నిర్వహించడానికి పూనుకున్నది నెక్స్ట్ సార్ ట్రైవేట్ ద ఫార్మర్స్ ఆఫ్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ తయారు చేసిన వాళ్లకు ఎంతోమంది ఇక్కడ శ్రమించారు దీంట్లో దాదాపు టూ సెవెంటీ వన్ మెన్ ఉమెన్ వీళ్ళందరూ కలిసి కా కాన్స్టిట్యూషన్ తయారు చేశారు దానికి చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ వీరందరికీ పెద్దలు ఇంతకుముందు అసెన్ గారు చెప్పినట్టు మొదటి రాష్ట్రపతి డాక్టర్ బిఆర్ఎం రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ సో దీ ఇందులో మెయిన్ ఇంపార్టెంట్గా కాన్స్టిట్యూషన్లో మరి ఎందుకు తెలుసుకోవాలి అంటే ఇట్స్ ద కాన్స్టిట్యూషన్ వాజ్ అ పవర్ఫుల్ ఎమాన్సిపేషన్ ఎమాన్సిపేషన్ అంటే ఇంతకుముందు అశోక్ గారు చెప్పారు ఎంతో వెనకబడి ఉన్న ప్రజలకు ముందున్న ప్రజలు అందరికి కూడా సమాన హక్కులు కల్పించడానికి ఇట్స్ ఎమానిసిపేషన్ ఒక పదం ఉంది నేను చదివాను దానికి దాని మీనింగ్ ఏంటంటే ఇక్కడ చూడండి బీయింగ్ సెట్ ఫ్రీ ఫ్రమ్ లీగల్ సోషల్ పొలిటికల్ రిస్ట్రిక్షన్స్ ఒకప్పుడు పొలిటికల్ రిస్ట్రిక్షన్స్ ఉండే చదువుకోవడానికి రిస్ట్రిక్షన్స్ ఉండే ఆ రిస్ట్రిక్షన్స్ అన్నీ మన కాన్స్టిట్యూషన్ ద్వారా తొలగించబడి అందరం చదువుకుంటున్నాము అందరం ఉద్యోగం చేస్తున్నాము అటువంటి గొప్ప రాజ్యాంగం అన్నది చూడండి ఇక్కడ ఇట్స్ అ ప్రొక్లామినేషన్ ఎండింగ్ సెంచరీస్ ఆఫ్ దశాబ్దాల తరబడి ఏమి చూడండి డిస్క్రిమినేషన్ సో మెనీ పీపుల్ ఆర్ డిస్క్రిమినేటెడ్ రిప్రాడ్ కాస్ట్ డిస్క్రిమినేషన్ వాజ్ మోర్ ఇన్ దోస్ డేస్ అది మన రాజ్యాంగం ద్వారా సాధించాం రాజ్యాంగాన్ని తొలగించబడినాం ఎకనామిక్ పొలిటికల్ అండ్ సోషల్ ఎక్స్క్లూజన్ ఆఫ్ ఫర్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ చాలామందికి సొసైటీలో స్థానం సరిగా లేకుండే ఎకనామిక్గా సరిగా లేదు పొలిటికల్గా స్థానం లేదు వీటన్నిటి కనిపించింది సో కాన్స్టిట్యూషన్లో సో చూడండి ఇట్స్ అనదర్ థింగ్ ఇట్స్ మా గ ఆనర్ ద విషన్ ఎఫర్ట్స్ ఆఫ్ ద కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ వాళ్ళకి ఆనర్ చేయడం కోసం మనం కాన్స్టిట్యూషన్ జరుపుకుంటాము త్రో ద మాక్సిమం డెలిబరేషన్స్ లేట్ ద ఫౌండేషన్ ఫర్ వాట్ ఈజ్ సావరెన్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ అండ్ రిపబ్లిక్ మార్నింగ్ మనం అందరం ప్లేట్స్ తీసుకున్నాం ఈ పదాలన్నీ వచ్చినాయా ఎస్ దీస్ ఆర్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ ఇన్ అవర్ కాన్స్టిట్యూషన్ అండ్ దీస్ ఆర్ ప్రొవైడెడ్ ఫ్రమ్ అవర్ కాన్స్టిట్యూషన్ అర్థమైంది కదా నెక్స్ట్ కన్సిడర్ వాజ్ నాట్ టైప్ సెట్ ప్రింటెడ్ ఇంతకుముందు మన పెద్దలు చెప్పారు అది టైప్తో కొట్టింది కానీ కంప్యూటర్లో ప్రింట్అవుట్ చేసింది కాదండి అది మొత్తం చేత్తో రాశారు కాలిగ్రఫీ అంటారు చేతితో రాసేదాన్ని కాలిగ్రఫీ అంటారు ఇట్స్ అన్ ఆర్ట్ కాలిగ్రఫీ అనేది ఒక ఆర్ట్ చేతితో రాయడం అనేది నంద్లాల్ అనే ఆయన దాన్ని మొత్తం చేతితో రాశాడు ఈ వాజ్ రిటన్ ఇన్ ఇంగ్లీష్ అండ్ ఆల్సో ఇన్ హిందీ అందుకే మనది ఈ అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అంటాం రిటర్న్ డాక్యుమెంట్ ఇట్ ఇస్ అవర్ కాన్స్టిట్యూషన్ రిటర్న్ కాన్స్టిట్యూషన్ నాట్ ప్రింటెడ్ కాన్స్టిట్యూషన్ దాని ప్రతి ఇంకా అంటే దాన్ని వాళ్ళు రాసింది పార్లమెంట్ హౌస్లో చాలా భద్రంగా మ్యూజియంలో ఉంది ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడవచ్చు దాన్ని దాని సో ఇట్ ఇస్ హ్యావింగ్ త్రీ నైంటీ ఫైవ్ ఆర్టికల్స్ ట్వంటీ టూ పార్ట్స్ అండ్ ఆల్సో ట్వెల్వ్ షెడ్యూల్స్ మొత్తం ఉన్నది కాన్స్టిట్యూషన్లో ఉన్నాయన్నీ కూడా సో అనదర్ థింగ్ ఇంతకుముందు అమ్మాయి చెప్పింది ఎవరో భారత రాజ్యాంగాన్ని ప్రజెంట్ చేస్తూ డిఆర్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు ఆ మాట ఏం చూడండి ఇక్కడ కాన్స్టిట్యూషన్ డిపెండ్స్ ఆన్ దోస్ కాల్ టు ఇంప్లిమెంట్ ఇట్ ఇట్ మీన్స్ ఆయన వర్డ్సే చూడండి హవర్ ఎ గుడ్ కాన్స్టిట్యూషన్ బీ ఇట్ ఈస్ షూర్ టు టర్న్ అవుట్ బ్యాడ్ బికాస్ దోస్ వర్ కాల్ టు వర్క్ ఇట్ ఆపెన్ టు బి ఏ బ్యాడ్ లాట్ అదర్వైజ్ అవర్ బ్యాడ్ ఏ మే బి ఇట్ మే టర్న్ అవుట్ టు బి గుడ్ ఇఫ్ దోస్ హు ఆర్ కాల్ టు వర్క్ ఈ ఆర్ హ్యాపెన్ టు బి గుడ్ లెలాట్ దీనికి తెలుగు మీనింగ్ ఇక్కడ చూడండి రాజ్యాంగం ఎంత గొప్పగా ఉన్నా దాన్ని అమలు చేసే వ్యక్తి చెడ్డవాడైతే అది కూడా చెడ్డగా మారుతుంది చూడండి ఆచరణలో పెట్టేవారు మంచివారైతే అది మంచిగా పనిచేస్తుంది ఎంత గొప్ప మాటలండి ఎంత గొప్ప మాటలండి చాలామంది చాలామంది వాళ్ళకి చిన్న అన్యాయం జరిగినా నాకేం జరగలేదు అంటారు కానీ దాన్ని అమలు చేసే వాళ్ళ తప్పు అనే విషయం ఇప్పటికీ అర్థం కావట్లేదు ఇంతకుముందు మన ప్రిన్సిపల్ గారు చెప్పారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అన్నా కానీ ఇంకా మన రాజ్యాంగాన్ని మన అందరి అవసరాలు తీరుస్తుందంటే వారు తయారు చేసిన వారికి బా బిఆర్ అంబేద్కర్ వాళ్ళ కమిటీ మెంబర్స్ అయిన గొప్పతనం అని నేను ఇంకా చెప్తున్నాను వాళ్ళు ముందు చూపు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినా కానీ ఇంకా చిన్న చిన్న అమెండ్మెంట్స్ తప్ప పూర్తిగా మార్చాల్సిన అవసరం లేదు రాజ్యాంగాన్ని అంత గొప్పగా తయారు చేస్తారు ప్రతి సిటిజన్కి సమాధానం చెప్తుంది రాజ్యాంగం సో ఇట్ ఈస్ అవర్స్ ఈజ్ అ ఫెడరల్ సిస్టమ్ మన రాజ్యాంగం ఫెడరల్ సిస్టమ్ అండి ఫెడరల్ సిస్టమ్ అంటే యూనిటరీ సిస్టమ్ ఫెడరల్ సిస్టమ్ రెండు ఉంటాయి ఫెడరల్ సిస్టమ్ అంటే పూర్తిగా ఫెడరల్ సిస్టమ్ కూడా కాదు స్టేట్ సెంట్రల్ ఉంది స్టేట్స్ కూడా ఉంటాయి రెండింటి కాంబినేషన్స్తో ప్రభుత్వం నడుస్తూ ఉంది అంటే రాజ్యాంగం ఆ విషయం కల్పించింది మొత్తం సెంట్రల్ స్టేట్స్ మీద ఆధిపత్యం చెలాయించడానికి లేదు ఎట్ ద సేమ్ టైం స్టేట్స్ కూడా సొంతంగా డిసిషన్ తీసుకోవడానికి లేదు ఈ రెండు కలబోతనే మన యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్ క్వాసీ ఫెడరల్ అంటాం దాన్ని క్వాసీ ఫెడరల్ అవసరమైతే కేంద్రం పెత్తనం నుంచి చేయవచ్చు అవసరమైతే స్టేట్స్ సొంతంగా నిర్ణయం తీసుకోవచ్చు కానీ కేంద్రాన్ని దాటిపోవడానికి లేదు వీళ్ళందరూ కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారమే నడవాలి దిస్ ఈస్ ద ఫెడరల్ సిస్టమ్ ఇట్ ఇస్ ఆల్సో గట్ క్లాసీ ఫెడరల్ సిస్టమ్ ఆర్ కాన్స్టిట్యూషన్ సో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఇక్కడ పెట్టానండి ముఖ్యంగా అందరికీ తెలిసిన ముఖ్యమైన ఆర్టికల్ మనకి ఆర్టికల్ త్రీ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఆర్టికల్ త్రీ ద్వారానే రాజ్యాంగంలో మనకు అవకాశం కల్పించింది ఆ ఆర్టికల్ త్రీ అండ్ అనేది చూడండి ఫార్మేషన్ ఆఫ్ ది న్యూ స్టేట్స్ అండ్ ఆల్టర్నేషన్ ఆఫ్ ఏరియాస్ బౌండరీస్ అండ్ నేమ్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ స్టేట్స్ మనకు తెలంగాణ వచ్చినా కానీ అఫ్ కోర్స్ సోచనీయమా ఏదో తెలియదు కానీ ఒక ఏడు మండలాలు కోల్పోయాం మనం ఆ ఏడు మండలాలు కోల్పోయినా ఏడు మండలాలు వేరే రాష్ట్రంలో కలపగలిగినా అది కాన్స్టిట్యూషన్ ద్వారా మాత్రమే జరిగినది తెలంగాణ సొంతంగా మనకు ఏర్పడినా కాన్స్టిట్యూషన్ ప్రకారమే జరిగినది అలానే కొన్ని ముఖ్యమైన ఆర్టికల్స్ ఇక్కడ పెట్టాను మనకు రైట్స్ ఉన్నాయి ఇంత ముందు చెప్పారు రైట్ టు ఈక్వాలిటీ ఆర్టికల్ ఫోర్టీన్ టు ఎయిటీన్ ఫ్రీ రైట్ టు ఫ్రీడమ్ నైన్టీన్ టు ట్వంటీ టూ అండ్ రైట్ అగేరిస్ట్ ఎక్స్ప్లైటేషన్ ట్వంటీ త్రీ టు ట్వంటీ ఫోర్ అనదర్ ఇంపార్టెంట్ రైట్ టు ఫ్రీడమ్ ఆఫ్ రిలీజన్ దిస్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అట్ ప్రజెంట్ ఇన్ అవర్ ఇండియా దట్ ఈస్ దట్ ప్రొవైడ్స్ ఇన్ ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అండ్ ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ దీస్ ఆర్ ది ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ముఖ్యమైనవి మాత్రమే పెట్టాను ఎందుకంటే మీ ఏజ్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫ్రీడమ్ దానికి సంబంధించిన అవకాశం మనకు కావాలి కావాలి ఇవి మాత్రమే నేను పెట్టాను సో ఫ్యూచర్స్ ఏంటి లాస్ట్కి వచ్చేసరికి ఇట్స్ ఎ ఫెడరల్ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్స్ ద యూనియన్ అండ్ ద స్టేట్స్ అనదర్ ఫ్యూచర్ సపరేషన్ ఆఫ్ పవర్స్ బిట్వీన్ ద త్రీ ఆర్గాన్స్ ఆఫ్ ద గవర్నమెంట్ అవి ఏం ప్రొవైడ్ చేస్తాయంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఈక్వాలిటీ బిఫోర్ ద లా మన జ్యుడిషియరీ మన ముందే ఉంది ఎవరైనా ఎంత పెద్దవారైనా ఎంత ఇది ఉన్న లా ముందు అందరు సమానమే ఇంత మంచి జ్యుడిషియరీ ఉన్నందరికీ మీ అందరికీ చేతులైతే నమస్కరిస్తున్నానండి ఇంతమంది న్యాయం వేస్తూ ఉన్నందుకు ఇట్స్ అవర్స్ ఈజ్ అ సెక్యులర్ స్టేట్ దట్ రీఆర్గనైజెస్ ఫ్రీడమ్ ఆఫ్ కన్సెట్స్ అండ్ రిలీజన్ అండ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా నైదర్ ఐదర్ రిజిడ్ నార్ ఫ్లెక్సిబుల్ రిజిడ్గా లేదు ఫ్లెక్సిబుల్గా లేదు ఇట్ ఈస్ కాల్ సింథసిస్ ఆఫ్ బోత్స్ రెండు కలిపి ఉన్నది మన రాజ్యాంగం అంత ఫ్లెక్సిబిలిటీ లేదు అంత రిజిడ్గా లేదు ముఖ్యమైన ఫండమెంటల్ డ్యూటీస్ పదకొండు ఉన్నాయండి నేను అన్ని చదవను టైం లిమిట్ ఉన్నాయి డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఇప్పుడు ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముగిస్తా నేను చాలామంది ఈ మధ్య చూస్తుంటే రోజు ధర్నాలు స్ట్రైక్స్ చేస్తున్నారు ఎందుకంటే నాకు ఇది రావట్లేదు దే ఆర్ ఫైటింగ్ ఫర్ రైట్ దే ఆర్ ఫైటింగ్ ఫర్ దే రైట్ అండ్ దేర్ రైట్ ఈజ్ రైట్ ఫర్ రైట్ వాళ్ళ రైట్ కోసం పోరాడడం రైటే యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ కానీ నో వరీస్ కమింగ్ ఫార్వర్డ్ టు టేక్ ద రెస్పాన్సిబిలిటీ నో వరీస్ కమింగ్ ఫార్వర్డ్ టు డూ ద డ్యూటీస్ పర్ఫెక్ట్లీ ఎప్పుడైతే మీరు డ్యూటీస్ పర్ఫెక్ట్ చేశారో నీ రెస్పాన్సిబిలిటీ పర్ఫామ్ చేశారో దేర్ విల్ బి నో క్వశ్చన్ ఆఫ్ అరైజింగ్ ద ఫైటింగ్ ఫర్ రైట్స్ రైట్స్ కోసం అడగాల్సిన అవసరం ఉండదు నువ్వు డ్యూటీస్ పర్ఫామ్ చేస్తే నీ రెస్పాన్సిబిలిటీ పర్ఫామ్ చేస్తే రైట్స్ కోసం అడగాల్సిన పని ఉండదు సో నా ప్రియమైన విద్యార్థులందరికీ ఇప్పటి నుంచి మీ డ్యూటీ మీ రెస్పాన్సిబిలిటీ సరిగా చేస్తే మన దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతాం మన కాన్స్టిట్యూషన్కి సర్వ్ చేసిన వాళ్ళు అవుతాం ఇప్పటి నుంచి మీరందరూ మీ డ్యూటీ మంచిగా చదవడమే గంతకం ఎక్కిపోయలేదు మీ డ్యూటీ మంచిగా చదవడమే తర్వాత మీరు పనిచేద్దరు కానీ ఓకే సార్ ఫైనల్ సార్ జ్యుడిషియరీ మన ముందుంది ఇదే జ్యుడిషియరీ ఇస్ ద గార్డెన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా దానికి ఒక ప్రొవిజన్ మళ్ళీ దాన్ని సరిగా నడుస్తుందో లేదో చూడడం కోసము మన జ్యుడిషియరీ వ్యవస్థ ఉన్నది గార్డియన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఈజ్ సుప్రీం సుప్రీంకోర్టు ఈజ్ ద ఫైనల్ వన్ నిన్ననే ఒక జడ్జిమెంట్ వచ్చింది కొంతమంది సెక్యులర్ పదం తీసేయాలి సోషలిజం పదం తీసేయాలని చెప్పి కేసేశారు అది సత్యదూరం అని చెప్పి నిన్న గవర్నర్ సుప్రీంకోర్టు జడ్జి గారు స్టేట్మెంట్ ఇచ్చారు నిన్ననే వచ్చింది గార్డియన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇస్ జుడీషియరీ అండ్ లియర్ సోర్స్ ఆఫ్ అథారిటీస్ ద కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా సో ఇట్స్ అ డైనమిక్ అడాప్టబుల్ డాక్యుమెంట్ రిఫ్లెక్టింగ్ ఇండియా కాంప్లెక్స్ అండ్ డైవర్సిటీ ప్రపంచంలో మన దేశం ఈరోజు కాల తలెత్తుకొని తిరుగుతుంది అంటే ప్రజాస్వామ్య దేశాలు చాలా ఉన్నాయి కానీ డైవర్సిటీ వేరే వేరే రిలీజియన్స్ వేరు వేరు కాస్ట్ వేరు వేరు క్రీడ్స్ ఎన్నెన్నో ఉన్నాయి అన్నింటిని కల్పించేది మన కాన్స్టిట్యూషన్ మాత్రమే యుఆర్ యాట్ యునైటెడ్ ఇండియా గ్రేట్ ఇండియా యునైటెడ్ ఇండియా ఇట్స్ అ పొలిటికల్ ల్యాండ్స్కేప్ సో లాట్ లాస్ట్ అనుదర్థింగ్ వాంట సే డిస్పైడ్ క్రిసిసిజం కాన్స్టిట్యూషన్స్ బార్వర్డ్ ఎలిమెంట్స్ వర్ కేర్ఫుల్లీ మాడిఫైడ్ చాలామంది అన్నారు పక్క దేశం నుంచి తీసుకొచ్చుకున్నాం వేరే దేశంలో రాజ్యాంగం మనం అడాప్ట్ చేసుకున్నాం తప్పేమిటి మంచిగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు అంది అక్కడ నుంచి తీసుకొచ్చి మన ఒక రాజ్యాంగం క్రియేట్ చేసుకున్నాము మన దేశ పౌరులకు సేవ చేయడానికి మన దేశ పౌరుల సమాధానం ఇవ్వడానికి మన కాన్స్టిట్యూషన్ ఉన్నది సూట్ ఇండియన్ న్యూడ్స్ ఇట్స్ షూట్స్ ఇండియన్ నీడ్స్ అండ్ సూరింగ్ ద రిలవెన్స్ And enduring significance in shaping the nation's democratic principles and institutions. This is the greatness of Indian constitutions. I proudly say I am the Indian citizen and I pray <laughs> to the Indian Constitution. Thank you very much. Thank you very much for Srivani Madam Garu and our principal and staff and students for giving this opportunity to speak before you. Thank you. Thanks a lot. శ్రీ బోడ వజ్రాయ్ గారు వజ్రంలాగా మనకు అందజెప్పేస్తున్నారు అయితే వారు యొక్క సందేశంలో టెక్నికల్ సబ్జెక్టు టెక్నాలజీ జుడిషియరీ వేరుగా ఉన్న రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా రాజ్యాంగం యొక్క పరిధిలో మనం ఉన్నామని చెప్పారు దానికి అనుబంధంగా చెప్పేది ఏమిటంటే ఇటీవలే పదవి విరమణ చేసిన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు ఆధ్వర్యంలో అటు సుప్రీంకోర్టు కానివ్వచ్చు ఇటు హైకోర్టు కావచ్చు ఇప్పుడు మనకున్న సూర్యాపేట జిల్లా న్యాయ వ్యవస్థ ఇవన్నీ కూడా టెక్నాలజీ తోటి అనుసంధానమై ఉన్నాయి ఈ కోర్ట్స్ అనే యాప్ ఉంది ఈ కోర్ట్స్ యాప్లో ఏ ఎవరైనప్పటికీ పౌరులైనప్పటికీ ఆ కక్షిదారులు కూడా తమ యొక్క కేసుల యొక్క వివరాలను తెలుసుకోవచ్చును ముఖ్యంగా భారత సుప్రీంకోర్టు మన తెలంగాణ రాష్ట్ర హైకోర్టు లో మొత్తం కోర్టులు కూడా మీరు ఉదయం పూట ఎవరికైనా ఆసక్తి ఉండి ఓపిక ఉండి చూడదలుచుకున్నట్టయితే లైవ్ ట్రాన్స్మిషన్ ఉంది ఇప్పుడు రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధ్య గారు వారి బెంచ్ మనం చూడదలుచుకున్నట్టయితే ఆసక్తి ఉన్నట్టయితే మీరు కోర్ట్ వన్ అని మనం సింపుల్గా క్లిక్ చేసేస్తే సాక్షాత్ మనం అక్కడ కోర్టులో విషయాలన్నీ ఇక్కడ నుంచి కూడా చూడవచ్చు సో ఇప్పుడు సాంకేతికము జ్యుడిషియరీ కూడా మమేకమైంది సాంకేతిక యొక్క సహకారంతో మరి పౌరులందరికీ కూడా న్యాయం చేయాలి న్యాయ వ్యవస్థకు వివరాలు అందాలనేటువంటి ఉద్దేశంతో ఇటు భారత సుప్రీంకోర్టు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ సహకారం ఇటు రాష్ట్ర హైకోర్టులు జిల్లా న్యాయ సేవా సంస్థలు విరివిగా పనిచేస్తున్నాయి కాబట్టి మనందరం కూడా వేరు కాదు మనందరం కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్